ఒకటవ తేదీ అయితే సరిగ్గా తెల్లారకముందే ప్రతి ఇంటికి వెళ్ళి పింఛన్ అందించే ఏర్పాటు జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి బ్రహ్మాండమైన వ్యవస్థను తీసుకొచ్చిన తర్వాత సరే ఎన్నికల కూడా అమల్లోకి వచ్చి అదంతా ఎలక్షన్ కమిషన్ పరోక్షంగా మనతో పొత్తు పెట్టుకుంది అని చంద్రబాబు నిర్ణయం తీసుకున్న తర్వాత అప్పటి వరకు అవ్వాతాతలకు జరుగుతున్నటువంటి మంచిని ఆపేపించారు. అది ఆపేసిన తర్వాత వాళ్ళ కష్టాలు చూసాం, ఎండకు తిరగలేక చనిపోయిన వాళ్ళను. ఆ తర్వాత మరొక ఆప్షన్ తీసుకొని వచ్చింది ఎలక్షన్ కమిషన్, వాళ్ళకు బ్యాంక్ అకౌంట్లో జమ చేయండి అని. దాని మీద కూడా కోర్టుకు వెళ్ళింది సర్కార్, బ్యాంకుల దగ్గర ఉన్న వాళ్ళు ఏడ క్యూలో నిలబడతారు ఏంటి అని. చివరికి క్యూ లైన్లో నిలబడే వాళ్ళు, నిలబడలేని వాళ్ళు, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు, నడవలేని వాళ్ళు, వీళ్ళకు మాత్రం ఇంటి దగ్గర ఇచ్చి మిగిలిన వాళ్ళకి అకౌంట్లో వేయండి అని చెప్పి లాస్ట్ మంత్ సిస్టమ్. ఈ మంత్ పింఛన్కి ఇంకా రెండు రోజులు టైం ఉంది. అప్పుడే చాలామంది అడుగుతూ ఉన్నారు, ఎట్లా ఈసారి పింఛన్ మళ్ళీ ఇంటి దగ్గరికి తెచ్చిస్తారా, లేకుంటే మేమేమన్నా సెక్రటరేట్ దగ్గరికి ఎక్కడికైనా తిరగాల, లేకుంటే మళ్ళీ అకౌంట్లో పడుతుందా అని చెప్పి చాలామంది దాదాపు తెలిసిన వాళ్ళందరూ కనుక అడుగుతున్నారు ఎట్లా ఉంటుంది ఈసారి అని. సో మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పండి, ఎక్కడ ఏమి వెళ్ళకండి, బట్ డబ్బులు కావాలంటే బ్యాంకుకి వెళ్ళాలి. ఇంకా సేమ్ పోయిన నెల మీ అకౌంట్లో బ్యాంకులో డబ్బులు పడింటే ఈ నెల బ్యాంకులోనే పడుతుంది. పోయిన నెల మీకు ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్ ఇచ్చి ఉండింటే ఈ నెల కూడా మీకు ఇంటి దగ్గరికి వచ్చి పింఛన్ ఇస్తారు. ఈ వచ్చే ఈ ఒకటో తేదీ పింఛన్ల విషయంలో కూడా అదే నిర్ణయం తీసుకున్నారు. మరి ఎప్పటికీ ఇస్తారా అన్న విషయం తెలియదు, చూడాలి. ఒకటికే వేస్తారా రెండుకే ఇస్తారా అన్న విషయం తెలియదు. బట్ లాస్ట్ పోయిన నెల బ్యాంక్ అకౌంట్లో పడితే ఈ నెల బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. పోయిన నెల ఇంటి దగ్గరకు వచ్చి ఈ నెల ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తారు. నాలుగో తేదీ ఫలితాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కంటిన్యూ అయితే ఇక మీకు మళ్ళీ ఏమి ఇబ్బందులు లేవు. మా అంచెకి మీ ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తారు, మీరు ఏం బ్యాంకుకి అవసరం లేదు, ఇంకేటికి అవసరం లేదు. ఒకవేళ మరో రకమైన ఫలితం వస్తే అప్పుడు సిస్టమ్ ఎలా ఉంటుందో క్లారిటీ వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం.